బీజేపీ ముస్లిం వ్యతిరేక పార్టీ అని ఎంతమంది ఎన్ని తప్పుడు ప్రచారాలు చేసినా మోడీ నాయకత్వాన్ని ముస్లింలు కోరుకుంటున్నారని బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు సోము వీర్రాజు అన్నారు. గుంటూరు నెహ్రూ నగర్లోని శ్రీ వెంకటేశ్వర పబ్లిక్ స్కూల్ ఇండోర్ స్టేడియంలో బీజేపీ ఏర్పాటు చేసిన కార్యకర్తల సమావేశంలో సోము వీర్రాజు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మైనార్టీ నాయకులు నాగుల్ మీరా ఆధ్వర్యంలో సుమారు వంద మంది ముస్లిం సోదరులు బీజేపీలో చేరారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి రావెల కిషోర్ బాబు, అధికార ప్రతినిధి చందు సాంబశివరావు, జిల్లా అధ్యక్షులు పాటిబండ్ల రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
గణేష్ గారు, వారు ఇప్పుడు కూడా చాలా నుంచి పార్టీలో రావాలని కోరుతూ ఉంటే ఇప్పుడు షేక్ గాజా గారు వీరు అనేక కార్యక్రమాల్లో ఎప్పటి నుంచో పాల్గొంటున్నారు. భారతీయ జనతా పార్టీ మీద అభిమానంతో. రండి సార్, రండి సార్, రండి సార్. మీలాంటి వాళ్ళందరూ పార్టీలో జాయిన్ అవ్వడం చాలా సంతోషకరం.
గౌస్ పీరా గారు, వారు వారి అనుచరులు ఈరోజు భారతీయ జనతా పార్టీలో చేరడం, వారు తెలుగుదేశంలో అనేక బాధ్యతలు నిర్వర్తించారు. ఈరోజు వారితో పాటు చేనేత వర్గానికి చెందినటువంటి శ్రీ గణేష్ గారు, బాలకృష్ణ గారు, వారి అనుచరులు ఈరోజు పార్టీలో రావడాన్ని స్వాగతిస్తూ, భారతీయ జనతా పార్టీ ముస్లింలకి వ్యతిరేకమైనటువంటి ఆలోచనలో సమాజంలో నిర్మాణం చేస్తూ ఉంటారు. భారతీయ జనసంఘం స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇది దేశభక్త పార్టీని దేశ వ్యతిరేకమైన పార్టీగా భారతదేశంలో నిర్మాణం చేయడం కోసం ప్రయత్నం చేస్తున్నారు.